Hello all, welcome and welcome back to our channel. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చేసి జైన మత సిద్ధాంతాలు, జైన మత పవిత్ర గ్రంథాల గురించి ఈరోజు డిస్కస్ చేసుకుందాం. ప్రీవియస్ వీడియోలో జైన మతానికి సంబంధించి తీర్థంకరుల గురించి డిస్కస్ చేసుకున్నాం కదా. సో ఎవరైతే ఆ వీడియో చూడలేదో దాని తర్వాత ఇది చూడండి. నేను ఇండియన్ హిస్టరీకి సంబంధించి ఒక ప్లేలిస్ట్ లాగా క్రొనాలజికల్ ఆర్డర్లో వీడియోస్ చేస్తున్నాను. ఎవరైతే వాటిని చూడలేదో వాటిని కూడా చూడండి. ఈరోజు మన టాపిక్లోకి వెళ్ళిపోతే జైన మత సిద్ధాంతాలు. జైన మత సిద్ధాంతాలు రెండు రకాలుగా విభజించడం జరిగింది. ఒకటి పంచసూత్రాలు, రెండు త్రిరత్నాలు. పంచసూత్రాల్లో భాగంగా ఒకటి అసత్య, పంచ అంటే ఐదు కదా, ఐదు రకాలుగా సూత్రాలు ఉంటాయి. ఒకటి అసత్య, రెండు అపరిగ్రహ, మూడు ఆస్తేయ, నాలుగు అహింస, ఐదు బ్రహ్మచర్య. సో ఈ అసత్య, అహింస, అపరిగ్రహ, ఆస్తేయ గురించి మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం కదా ప్రీవియస్లో. పార్శ్వనాథుడు ప్రవేశపెట్టడాన్ని మనం ప్రీవియస్లో డిస్కస్ చేసుకున్నాం కదా. సో నాలుగోది బ్రహ్మచర్య ఒకటి వర్ధమాన మహావీరుడు ప్రవేశపెట్టడం జరిగింది. సో అవి పంచసూత్రాలు. నెక్స్ట్ త్రిరత్నాలు. సమక్రియ, సమజ్ఞాన, సమైక్ విశ్వాసం అనే త్రిరత్నాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఇవి ఆల్మోస్ట్ బౌద్ధ మతానికి సిమిలర్గానే ఉంటాయి. మనం బౌద్ధ మతంలో కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది, బుద్ధుడు ప్రవేశపెట్టడని అది. నెక్స్ట్ జైన మతంలో చీలికలు. జైన మతం చీలికలుగా విభజించడం జరిగింది. రెండు రకాలుగా విడిపోవడం జరిగింది. అవి ఒకటి శ్వేతాంబర శాఖ, రెండు దిగంబర శాఖ అని రెండు రకాలుగా విభజించడం జరిగింది. ఈ శ్వేతాంబరను స్థూలబాహు ప్రవేశపెట్టాడు. దిగంబర శాఖను భద్రబాహు ప్రవేశపెట్టాడు. అసలు ఇవి జైన మతంలో చీలికలు వచ్చాయని తెలిపే గ్రంథం ఏంటి అంటే పరిశిష్ట పర్వం. పరిశిష్ట పర్వాన్ని హేమచంద్రుడు రచించాడు. ఇంపార్టెంట్. స్థూలభద్ర, శ్వేతాంబర, స్థూలబాహు, దిగంబర, భద్రబాహు ప్రవేశపెట్టారు. ఈ శ్వేతాంబర శాఖ అంటే శ్వేత అంటే వైట్ కదా, సో తెల్లని వస్త్రాలు ధరిస్తారు. 23వ తీర్థంకరుడు పార్శ్వనాథుడు అనుసరిస్తాడు. నెక్స్ట్ దిగంబర శాఖ. దిగంబర శాఖను భద్రబాహు ప్రవేశపెట్టాడు. దిగంబర శాఖలో నగ్నంగా ఉండడం జరుగుతుంది. 24వ తీర్థంకరుడైన వర్ధమాన మహావీరుడు ప్రవేశపెట్టడం జరిగింది. దిగంబర శాఖలో స్త్రీలకు అనుమతి లేదు. దిగంబర శాఖను భద్రబాహు ప్రవేశపెట్టాడు. వర్ధమాన మహావీరుడిని అనుసరిస్తారు దిగంబర శాఖను. ఈ జైన మతంలోని చీలికలు శ్వేతాంబర, దిగంబర శాఖగా విభజించడం జరిగిందని తెలిపే గ్రంథం ఏంటంటే పరిశిష్ట పర్వం. దీన్ని హేమచంద్రుడు రచించాడు. ఇక్కడ దిగంబర శాఖను ప్రవేశపెట్టిన భద్రబాహు కల్పసూత్ర అనే గ్రంథాన్ని రచించడం జరిగింది. ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి, భద్రబాహు కల్పసూత్ర. నెక్స్ట్ ఈ చంద్రగుప్తుని పాలనా కాలంలో తీవ్రమైన క్షామం ఏర్పడడంతో కొంతమంది ప్రజలు వలస వెళ్ళడం జరిగింది. అంటే చంద్రగుప్తుని కాలంలో తీవ్రమైన క్షామం అంటే వలస వెళ్ళారు, కరువు రావడంతో వలస వెళ్ళడం జరిగింది. ఆ కాలంలో భద్రబాహు నాయకత్వంలో ఉన్న దిగంబరులు శ్రావణ బెళగొళకు వలస వెళ్ళడం జరిగింది. అలాగే స్థూలబాహు నాయకత్వంలో ఉన్న శ్వేతాంబరులు మగధలోనే ఉండిపోయారు. సో భద్రబాహు నాయకత్వంలో దిగంబరులు ఉంటారని డిస్కస్ చేసుకున్నాం కదా. సో ఆ దిగంబరులేమో శ్రావణ బెళగొళకి వెళ్ళడం జరిగింది. అలాగే స్థూలబాహు నాయకత్వంలోని శ్వేతాంబరులు మగధలోనే ఉండిపోయారు. సో ఈ భద్రబాహు నాయకత్వంలో శ్రావణ బెళగొళకి వెళ్తే స్థూలబాహు నాయకత్వంలో ఉన్న వాళ్ళు మగధలోనే ఉండిపోవడం జరిగింది. ఇక్కడ మనం డిస్కస్ చేసుకున్నాం కదా ఆల్రెడీ, దిగంబర జైనులకు స్త్రీలకు ప్రవేశం లేదు అని డిస్కస్ చేసుకున్నాం కదా ప్రీవియస్లో. సో దిగంబర జైనులకు సంబంధించి స్త్రీలకు అనుమతి లేదు. అలాగే ఈ దిగంబర జైనులకు సంబంధించి రెండు రకాలుగా ఉండడం జరుగుతుంది. ఒకటి సన్యాస దిగంబర జైనులు, రెండు సంసార దిగంబర జైనులు. సన్యాస దిగంబర జైనులు అంటే మహావ్రత అని అంటారు, సంసార అంటే అనువ్రత అంటారు. సన్యాస అంటే మొత్తం ఫ్యామిలీని, కుటుంబాన్ని వదిలిపెట్టి నగ్నంగా ఈ దిగంబర జైనం తీసుకోవడాన్ని సన్యాస మహావ్రత అంటారు. అలాగే సంసార అంటే అనువ్రత, అంటే కొంతమంది నగ్నంగా ఉండరు. సో కొంతమంది దిగంబరులలో నగ్నంగా ఉండకుండా కూడా దిగంబర జైన మతాన్ని తీసుకోవడం జరుగుతుంది. సో వాళ్ళని సంసార దిగంబర జైనులు అని అంటారు. ఈ జైనులకు సంబంధించి గోమటేశ్వర ఆలయం శ్రావణ బెళగొళలో ఉండడం జరిగింది. మొదటి తీర్థంకరుడైన వృషభనాథుడి యొక్క కుమారుడు చారుముండ రాయల నిర్మించడం జరిగింది. 982, క్రీస్తు శకం 982లో ఒకటవ తీర్థంకరుడు అయిన వృషభనాథుని యొక్క కుమారుడు చాముండరాయల నిర్మించడం జరిగింది. గోమటేశ్వర ఆలయం ఎక్కడ ఉంది అంటే శ్రావణ బెళగొళ అని గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. శ్రావణ బెళగొళలో 12 సంవత్సరాలకు ఒకసారి మహామస్తాభిషేకం అనే జైన ఉత్సవం కూడా జరుగుతుంది. మహామస్తాభిషేకం అనే జైన ఉత్సవం ఎక్కడ ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది జైన మతానికి సంబంధించి అని అడిగితే 12 సంవత్సరాలకు ఒకసారి శ్రావణ బెళగొళలో జరుగుతుంది అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ జైన మత పవిత్ర గ్రంథాలు, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. జైన మత పవిత్ర గ్రంథాలు ప్రాకృత భాషలో రాయబడ్డాయి. ఏ భాష అని అడుగుతారు, ప్రాకృత భాష అని గుర్తుంచుకోండి. తొలి పవిత్ర గ్రంథాలను పూర్వములు అని అంటారు. జైన మతానికి సంబంధించి తొలి పవిత్ర గ్రంథాలను పూర్వములు అని పిలుస్తారు. ఇవి ప్రాకృత భాషలో రాయబడ్డాయి అని గుర్తుంచుకోండి. అలాగే జైన మతానికి సంబంధించి కొన్ని సమావేశాలు కూడా జరిగాయి. మొదటి జైన మత సమావేశం ఎక్కడ జరిగింది అంటే వల్లభిలో జరిగింది. దీనికి అధ్యక్షుడు దేవర దీక్షమ శ్రమణ. దేవర దీక్షమ శ్రమణ ఒకటికి రెండు సార్లు చదివితే గుర్తుంటుంది, కొన్ని నేమ్స్ కన్ఫ్యూజ్డ్గా ఉంటాయి. దేవర దీక్షమ శ్రమణ అనే అతను వల్లభిలో మొట్టమొదటి జైన మత సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఇది జైన మత సమావేశం. ఈ దేవర దీక్షమ శ్రమణ 14 పూర్వముల స్థానంలో 12 అంగాలను ప్రస్తావించాడు. అసలు జైన మతానికి సంబంధించి 14 పూర్వాలను పవిత్ర గ్రంథాలుగా పిలుస్తారు. వాటి స్థానంలో ఇతను ఏం చేశారంటే 12 అంగాలను ప్రస్తావించారు. సో ఈ 12 అంగాలే జైన మత పవిత్ర గ్రంథాలు అయ్యాయి. 12 అంగాల తర్వాత భద్రబాహు కల్పసూత్ర అనే గ్రంథాన్ని రచించాడని మనం డిస్కస్ చేసుకున్నాం కదా ఇంతకుముందు దిగంబర జైనులు, శ్వేతాంబర జైనులు అన్న టాపిక్లో. సో ఆ భద్రబాహు కల్పసూత్ర రచించాడు. సో ఈ కల్పసూత్రాన్ని కూడా జైన మత పవిత్ర గ్రంథంగా పేర్కొనడం జరుగుతుంది.
కల్పసూత్ర అనేది మూడు రకాలుగా మళ్ళీ డివైడ్ కావడం జరిగింది. ఒకటి జిన చరిత్ర, రెండు దేరవల్లి చరిత, మూడు సమోచారి. జిన చరిత్రలో 24 మంది తీర్థంకరుల గురించి ప్రస్తావించడం జరిగింది. అలాగే దెరవలి చరిత్రలో 11 మంది గణధారుల గురించి, నెక్స్ట్ సమోచరిలో జైన మత ప్రవర్తన నియమావళి గురించి ప్రస్తావించడం జరిగింది. కల్పసూత్రలో భాగంగా మూడు రకాలుగా విభజించారు. కల్పసూత్రను భద్రబాహు రచించడం జరిగింది. సో ఇది కల్పసూత్ర అంటే జైన మతానికి సంబంధించిన పవిత్ర గ్రంథాలకు సంబంధించి ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఇంతటితో జైన మతం కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఎవరైతే కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నారో. Thank you so much. Thank you for watching. Do subscribe.